ఈరోజు అయితే మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం స్పెషల్ శారీస్ అయితే చూడబోతున్నాము. ఈ రోజు వచ్చేసి మనము అన్నీ కూడా మనకి పార్టీ వేర్ శారీస్ చూడబోతున్నామండి. ఇవి వచ్చేసి మనకి ఈరోజు Russian crepe saris, tussar saris, dola silk, Banaras fancy saris, Chanderi and crepe silk saris అయితే చూడబోతున్నామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ప్రైజెస్లోనే వచ్చేస్తున్నాయి. ఇవాళ రేపు ఏంటంటే ఫంక్షన్స్ అనగానే మనం పట్టు శారీస్ అయితే ఎవరు కట్టట్లేదండి, ఎవరు ఇష్టపడట్లేదు కూడా పట్టు శారీస్ కోసము. సో అందరూ కూడా ఇలాగా ఫ్యాన్సీలోనే ఇష్టపడుతున్నారు. ఫ్యాన్సీలో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ వీడియోలో అయితే మనం డీటెయిల్డ్గా శారీస్ అన్నీ చూపిస్తాం. ఇవన్నీ కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయండి. శారీస్ అన్నీ కూడా అన్నీ కూడా మనకి three thousand three thousand five hundred బిలోనే ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. మీకు జస్ట్ ఒకటి రెండు శాంపుల్కి చూపిస్తాను చూడండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, ప్రతి దాంట్లోనూ కూడా కలర్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలరు. సో అన్నీ కూడా మనము డీటెయిల్డ్గా శారీస్ అన్నీ కూడా మనకి ఫుల్ వీడియోలో చూపిస్తారు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. సో ఫుల్ వీడియోలో డీటెయిల్స్ అన్ని చెప్తామండి. ఇవన్నీ వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్లో చూస్తున్నాము. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం.